జై శ్రీమన్నారాయణ. అమ్మ వాళ్ళు ఊరి నుంచి వచ్చారండి. వచ్చేటప్పుడు నాకు కొంచెం సామాన్ అనేది తెచ్చారు, చిల్లర సామాను. అదే నేను మీకు చూపిస్తున్నానండి. ఎందుకు వచ్చారు అంటే మా చిన్న చెల్లె వాళ్ళ కొడుకుది 21 ఉందన్నమాట. సో వచ్చారు మా ఇంటికి. అలాగే నాకు కూడా కొంచెం చిల్లర సామాన్ అనేది తెచ్చారనమాట. ఉంటే ఒక వారం రోజులు ఉంటారేమో మా అమ్మ వాళ్ళు. సో ఇక ఖాళీ చేతులతోనే ఎలా రాగలుగుతారండి. అయినా ఇక్కడ మనకు సిటీలో ఇవన్నీ దొరుకుతాయి, కానీ ఇక మన అమ్మా నాన్నలు ఇచ్చే ప్రేమతోటి ఇస్తారు కదా, అలా అనేసి ఇక నా కోసం అన్నీ చిల్లర సామాన్ అని, ఇంకా పిల్లలకు స్నాక్స్ అని, ఆ తర్వాత మా పెద్ద బాబుకి ఇన్నర్ వేర్స్ అని అలా చాలా తీసుకొని వచ్చారండి. యాక్చువల్గా ఈ వీడియో నేను ఎప్పుడూ పోస్ట్ చేయాలి, బట్ నాకు స్కూల్లో ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను పోస్ట్ చేయడం జరగలేదు. ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. నన్ను ఇలానే మీరు సపోర్ట్ చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మా అమ్మ వాళ్ళు మేము ఏ విధంగా తయారయ్యాము, అలాగే మేము ఎక్కడికి వెళ్ళాము, 21 ఫంక్షన్ ఏ విధంగా జరిగింది అనేది నేను మీకు వీడియో రూపకంలో అనేది చూపిస్తానండి. ఒకవేళ ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. ఇగో మా అమ్మ, మా డాడీ, మా మమ్మీ, మా డాడీ అండి, మా పేరెంట్స్. ఇక్కడ సైడ్ కూర్చుంది మా బాబు అండి, పండు, మీకు తెలుసు కదా. ఇక మేమందరం తయారైపోయాము. మా లక్కీ అండి, మా తమ్ముడు మా దగ్గరే ఉంటాడు. ఇక మేమందరం తయారయ్యి ఇక బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. మా తమ్ముడేమో ఆటో బుక్ చేస్తున్నాడు, ఎందుకంటే ఇంతమంది ఉంటాం కదా, వెహికల్ మీద రాదు, టూ వీలర్ మీద అని చెప్పేసి. మా హస్బెండ్ అండి గ్యాస్ గిన్నె ఆఫ్ చేసి అందరం రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము ఆటోలో. మా మమ్మీకి నేను వీడియో తీస్తుంటే ఏంటి బిడ్డ ఫోటో తీస్తున్నావా అని చెప్పేసి అంటున్నారనమాట. లేదు మమ్మీ నేను వీడియో తీస్తున్నాను అని చెప్పి చెప్పాను. ఇక ఆ తర్వాత మేమందరం, నేను, మా మమ్మీ, మా డాడీ, మేము ముగ్గురం ఒక ఆటోలో వెళ్ళిపోయాము. మా హస్బెండ్ అలాగే మా ఇద్దరు పిల్లలు, మా బ్రదర్ వేరే ఆటోలో వచ్చారు. ఇదేనండి హాల్, ఫంక్షన్ హాలు. మా చెల్లి ఈమెనేనండి, ఈమె కొడుకుకే ఇవాళ 21 చేస్తున్నారు. ఒకసారి చూడండి, నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. ఇంపార్టెంట్ క్లిప్స్ వచ్చినప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తానండి.
ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే, మనకి ఊర్లలో మనకి బావి అనేది ఉంటుంది కదా! బట్ ఇక్కడ ఏందంటే సిటీలో మనకి బావులు అనేది అవైలబుల్ ఉండవండి. సో, ఏం చేస్తున్నారంటే ఒక క్యాన్‌లో కొన్ని వాటర్ అనేది నింపేసి, దాంట్లో కొన్ని పాలు, అలాగే కొంచెం నూనె, కొంచెం తేనె అనేది వేశారండి. వేసి ఒక 5 చెంబులు అలా పెట్టేసి ఇంకొక ఆరో చెంబుతోటి నీళ్లు తోడాలి అండి. అలా దారం పెట్టేసి 5 చెంబులలో నీళ్లు ఐదుగురు ముత్తైదులకి ఇవ్వాలన్నమాట. అదే చేపిస్తున్నారు ఇప్పుడు మా చెల్లితోటి. ఎందుకంటే బాలింత కదా! సో మనము బాలింతలము బావి నీళ్ళు తోడలేం కదా! అట్లా అనేసి మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి సిటీలో బావులు అనేది మనకు చాలా రేర్గా ఉంటాయి. ఊళ్ళల్లో అయితే ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏంది అంటే బావి నీళ్ళు తోడి 5 చెంబులలో పోసి ఐదుగురు ముత్తైదులకు ఇవ్వాలి. కాబట్టి ఆ క్యాన్లో నీళ్ళు పోసి అదే బావి లెక్క భావించి దాంట్లోనే కొంచెం పాలు, తేనె, నూనె అవన్నీ వేసి ఆ 5 బిందె అంటే 5 చెంబులను 5 బిందెల లెక్క మనం భావించి ఐదుగురు ముత్తైదులకి ఇస్తామండి. చూడండి, నేను మీకు అదే చూపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే అక్కడ బావి నుంచి నీళ్లు తోడిన తర్వాత పాలధార నాకు, నీళ్ళధార నీకు అని చెప్పి అట్లా 2-3 సార్లు అంటారనమాట. నాకు డెలివరీ అయిపోయిన తర్వాత మా పిల్లల 21st అప్పుడు కూడా అలాగే చేశారనమాట. అలా అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే నేను అప్పుడు. అప్పుడు మా అమ్మ వాళ్ళకు బావి ఉంటుండే కాబట్టి అక్కడ బావి దగ్గరికి తీసుకెళ్ళి చేపిచ్చారు నాతోటి. ఇక ఇక్కడ మా చెల్లి ఇక్కడ సిటీలో ఉండడం వల్ల అక్కడ బావి అనేది లేదు కాబట్టి అలా క్యాన్లో నీళ్లు పోసి తోడిపిస్తున్నారనమాట. ఐదుగురు ముత్తైదులకు ఇచ్చిన తర్వాత ఒక ముత్తైదుకి మనం వాయనం అనేది ఇవ్వాలి అండి. పొట్టకు గంధము పూసి అలాగే ఆమెకు పసుపు బొట్టు పెట్టేసి వాయనంలాగా ఇచ్చేసి ఆమె వీపు మీద 3 సార్లు ఇలా చేతితోటి తట్టాలి అండి. తట్టేసి మన బాబు అయితే బాబు, పాప అయితే పాప. వాళ్ళు పుట్టినప్పుడు మనకు బొడ్డు తాడు అనేది ఉంటుంది కదా, అది ఆ వాయనంలో పెట్టి వాళ్ళకి ఇవ్వాలి అన్నమాట. అంటే పిల్లల్ని ఇంకెవరైనా కనాలి అనుకునే వాళ్ళకి ఇవ్వాలి అన్నమాట. మా చెల్లి ఏం చేసిందంటే వాళ్ళ తోటి కోడలికే ఇచ్చిందనమాట. అలా వాయనం తీసుకొని వెనుకకు తిరిగి చూడకుండా బయలుదేరాలి. ఇది మనకు సంప్రదాయంగా వస్తుందండి. మన ఇళ్ళలో ఇలాగే చేస్తారు. మరి మీ ఇళ్ళలో ఎలా చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇలా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక మా రిలేటివ్స్ వాళ్ళందరూ వచ్చారండి. ఇక వాళ్ళతోటి కూడా మాట్లాడుకుంటూ ఉండిపోయాము.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ కూడా నేను మీకు చూపిస్తానండి. ఇవాళ రేపు ఏంటంటే చిన్న అకేషన్ అయినా కానీ వాళ్ళు ఎంతో దూరం నుండి మన కోసం వస్తారు కదా అని చెప్పేసి వాళ్ళకు కూడా మా చెల్లి రిటర్న్ గిఫ్ట్ అనేది చేయడం జరిగింది. ఇదేనండి మా చెల్లి కొడుకు పేరు, మీ అందరికీ కనిపిస్తుందా? ధ్రువ మేధాంష్ అబ్బాయి పేరు. చాలా క్యూట్ ఉన్నాడండి. ఇక మా మమ్మీ వాళ్ళందరూ ఇక లంచ్ అన్నీ చేసేసి, ఇక మా మమ్మీ కూడా అండి వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారని చెప్పేసి చిన్న పిల్లలకి అయిపోయింది. మా మమ్మీ కూడా వాళ్ళ అన్న, వాళ్ళ వదిన, వాళ్ళ అక్క వాళ్ళు వచ్చారు అని చెప్పేసి చిన్న పిల్లలకి అయిపోయి వాళ్ళతోటి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. మా మమ్మీ ఒక వాళ్ళ వదినతో మాట్లాడుతుంది. ఇక వచ్చిన వాళ్ళకి సెండ్ ఆఫ్ చెప్పాలి కదా అని చెప్పేసి ఇక మా మామయ్య వాళ్ళు, అలాగే మా అత్తయ్య వాళ్ళు, మా మామయ్య కొడుకు, అక్కడ అవుపడుతున్నాడు కదా చిన్న బాబు, వాడేనండి మా చెల్లి వాళ్ళ కొడుకు. వానికే ఇవాళ పేరు అనేది పెట్టాము మేము. ఎంత ఏజ్ వచ్చినా కానీ మన సొంత వాళ్ళు, మన కన్న వాళ్ళు వస్తే అదొక తీరుగా ఉంటుందండి. మా మమ్మీ వాళ్ళ అక్క అనమాట ఆమె. ఆమె వదిన, స్పెట్స్ పెట్టుకున్న ఆమె వదిన, ఇటువైపు ఉన్నాయన మా మమ్మీ వాళ్ళ అన్నయ్య అనమాట. ఎంత ప్రేమ అంటే అసలు వాళ్ళు మనకు ఏమిచ్చారు, ఏం చేశారు అనేది కాకుండా ఎంత బాగా చూసుకున్నారు అదే ఉంటుందండి. ఇవేమో రిటర్న్ గిఫ్ట్స్ అండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో మా చెల్లి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చిందో నేను మీకు చూపిస్తాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేయండి. ఒకవేళ నచ్చింది అనుకోండి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా మమ్మీ అండి వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడుకుంటూ కూర్చుంది.